స్ట్రెచ్ వేస్తే భూ శీర్షాసనం, ప్రసాదిత పాదోత్తనాసనం. రెండు కాళ్ళు మ్యాక్సిమం డిస్టెన్స్ తీసుకోవాలి, ఈక్వల్గా ఉంచుకోవాలి. పాదాలను ఈక్వల్గానే ఫామ్స్ పెట్టుకొని రేజ్ నెక్, ఇన్హేల్, మాడు భాగం మధ్యలో పెట్టుకోవాలి, అరచేతుల మధ్యలో ఉంచాలి, ఈక్వల్గా ఉంచాలి.
Time 50 minutes 0 seconds.
5.
Distance 3.05 kilometer.
Okay sir, ఈరోజు ఫస్ట్ స్ట్రెచ్ వేస్తే భూ శీర్షాసనం, ప్రసాదిత పాదోత్తనాసనం. రెండు కాళ్ళు మ్యాక్సిమం డిస్టెన్స్ తీసుకోవాలి, ఈక్వల్గా ఉంచుకోవాలి. పాదాలను ఈక్వల్గానే ఫామ్స్ పెట్టుకొని రేజ్ నెక్, ఇన్హేల్, మాడు భాగం మధ్యలో పెట్టుకోవాలి, అరచేతుల మధ్యలో ఉంచాలి, ఈక్వల్గా ఉంచాలి.
Time 50 minutes 0 seconds.
5.
Distance 3.05 kilometer.
పాదాలు, చేతులు, తల ఈక్వల్గా ఉంచాలి. 5 కదలకుండా ఉన్నంతసేపు ఉండాలి. ఇది మనకు శీర్షాసనం వేసే ఫలితం ఉంటుంది. తర్వాత.